కాల్పుల విరమణ తర్వాత జమ్మూ కాశ్మీర్లో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇవాళ కిష్టావార్ చత్రు ప్రాంతంలో ఉగ్రవాదులు సంచరిస్తున్నారనే సమాచారం మేరకు ఇండియన్ ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులతో పాటు సిఆర్పీఎఫ్ జవాన్లు కలిసి జాయింట్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. ఈ క్రమంలో సింగ్పోరా వద్ద భీకరంగా ఎదురుకాల్పులు జరిగాయి. తాజా సమాచారం మేరకు నలుగురు ఉగ్రవాదులు భద్రతా దళాల ట్రాప్ లో చిక్కినట్టుగా తెలుస్తోంది. దీంతో ఆ ప్రాంతాన్ని వారు అదుపులోకి రౌండప్ చేశారు. సర్చ్ ఆపరేషన్ ని బలగాలు కంటిన్యూ చేస్తున్నారు. కాల్పుల విరమణ తర్వాత జమ్మూ కాశ్మీర్లో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇవాళ కిష్టావార్ చత్రు ప్రాంతంలో ఉగ్రవాదులు సంచరిస్తున్నారనే సమాచారం మేరకు ఇండియన్ ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులతో పాటు సిఆర్పీఎఫ్ జవాన్లు కలిసి జాయింట్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. ఈ క్రమంలో సింగ్పోరా వద్ద భీకరంగా ఎదురుకాల్పులు జరిగాయి. తాజా సమాచారం మేరకు నలుగురు ఉగ్రవాదులు భద్రతా దళాల ట్రాప్ లో చిక్కినట్టుగా తెలుస్తోంది. దీంతో ఆ ప్రాంతాన్ని వారు అదుపులోకి తీసుకున్నారు. సర్చ్ ఆపరేషన్ ని బలగాలు కంటిన్యూ చేస్తున్నాయి.